సాహితీ మిత్రులకు నమస్కారం. వనజా తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజా తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్నది ఒక నవల పరిచయం. గస్టావ్ ఫ్లాబెర్ట్ రచించిన మదాం బోవరీ అనే నవలా పరిచయాన్ని వినిపించబోతున్నాను. ఈ నవలా పరిచయం చేసిన వారు శ్రీమతి మాలతి చందూర్. ఇప్పుడు పరిచయంలోకి వెళ్ళిపోదాం. కమ్మని కలలు లేని జీవితం చాలా నిస్సారంగా ఉంటుంది. కానీ నిత్య జీవితం కల మాదిరి అతి సుందరంగా గడిచిపోవాలని అనుకోవటం, పుస్తకాల్లో సినిమాల్లో నాయకి నాయకులు పొందిన అనుభవాలు తాము పొందాలని కోరుకోవటం ఉత్త హాస్యాస్పదంగా ఉంటుంది. హాస్యాస్పదమే కాదు, కష్టాలకి దారితీస్తుంది. మన పరిస్థితులని బట్టి, మన స్థితి గతులని బట్టి జీవితాన్ని సరిదిద్దుకోవాలే కానీ ఏవో స్వర్గ సుఖాలను ఊహించి ఆ ఊహించిన సుఖాలు అందలేదని అసంతృప్తితో జీవితాన్ని కష్టభాజనం చేసుకోవటం ఉత్త తెలివి తక్కువ. చాలామంది స్త్రీలు జీవిత న్యాయాల్ని, జీవితంలోని సత్యాన్ని మర్చిపోయి కలల్లో బ్రతక చూస్తారు. అలా బ్రతికిన వారిని చూస్తే కోపం వస్తుంది. కానీ వారిని చూసి కోప్పట్టం కంటే జాలి పడటమే ఉత్తమం. అలా కలల్లో మాదిరి స్వర్గ సుఖాలతో బ్రతకాలని, జీవితంలో ఏవేవో అనుభూతులు పొందాలని అసంతృప్తితో జీవితం సాగించి మనసులోని ఆ ఆందోళన తీరేందుకై రకరకాల వ్యక్తులతో పరిచయం చేసుకుని చివరికి ఆ వ్యక్తుల వల్ల ఎటువంటి ఆదరణ సహాయము పొందలేక ఇహలోకపు చిక్కుల్ని, మానసిక సంతృప్తిని అన్నింటినీ మరణంతో అంతం చేసుకుంటుంది మదాం బోవరీ. ఈ నవల నాకు మొదట ఆయాచితంగా దొరికింది. అప్పటికి మదాం బోవరీ క్లాసిక్స్లో ఒకటని నాకు తెలియదు. ఏదో నవల కదా అని మొదలుపెట్టి చదివాను. నవల పూర్తి చేసే వేళకి ఎమ్మా బోవరీ మీద చెప్పరాని కోపము, విసుగు కలిగింది. మళ్ళీ ఒక నెల పోయాక చేతిలో కొత్త పుస్తకం ఏమీ లేకపోవటం మూలన మరోసారి పుస్తకం మొదటి నుంచి చివరి దాకా చదివాను. రెండోసారి చదివినప్పుడు ఎమ్మా బోవరీ మీద నాకు కోపం రాలేదు, విసుగు కలగలేదు. ఆమె మీద జాలి కలిగింది, సానుభూతి కలిగింది. ఎమ్మ స్త్రీ రూప రాక్షసి మాదిరి తప్పులు చేయలేదు.
ఆమె జీవితపు పునాది తప్పు అభిప్రాయాలతో కట్టుకుంది. కలలతో ఆమె తన జీవితం ప్రారంభించింది. ఆమె కన్న కలలకి, జీవిత సత్యాలకి లంగరు అందలేదు. అందుకే ఎమ్మ తప్పులు చేసింది. ముళ్ళదారిన పడ్డ ఆమె జీవితం ఆత్మహత్యతో అంతం అయ్యింది. కొంతమంది స్త్రీలు తమకున్న ఇంటితో, సంసారంతో తృప్తి పడక ఏవో దూర తీరాలకై ఊరికే ఆరాటపడతారు. ఆ ఆరాటం సృజనాత్మకమైన ఒక వ్యాపకం పట్ల తిరిగినట్లయితే ఏదో ఒక లక్ష్యం జీవితంలో సాధించగలుగుతారు. అట్లా సృజనాత్మక శక్తి వైపు కాక ఊరికే రోడ్డు వైపునున్న కిటికీలో కూర్చునో, డాబా పిట్టగోడను ఆనుకుని నుంచునో తమ జీవితాలు, ఇళ్ళు ఒట్టి పేలవంగా ఉన్నాయని, భర్త ప్రయోజకుడైనా తాము అనుకున్నంత గొప్పవాడు కాదని ఏవేవో మానసిక ఆరాటాలతో బాధపడుతూ ఉంటారు ఒక మాదిరి స్త్రీలు. ఆ మాదిరి స్త్రీలకి ఎమ్మా బోవరీ ఒక గుణపాఠం నేర్పుతుంది. గస్టావ్ ఫ్లాబర్ట్ మదాం బోవరీ ద్వారా ఒక తరహా స్త్రీలని అతి వాస్తవికంగా చూపెట్టాడు. ఆనాటి ఫ్రాన్స్ దేశంలోనే కాదు, అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి దేశంలో ఎమ్మా బోవరీలు ఉంటూనే ఉన్నారు. ఒక తరహాకి చెంది కలలుగనే స్త్రీలకి ఫ్లాబర్ట్ రచించిన మదాం బోవరీ జీవితం ద్వారా తమ జీవితపు లోతుపాతుల్ని అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఎమ్మాకి చిన్నతనంలోనే తల్లి చనిపోయింది. తండ్రి వ్యవసాయదారుడు. బాల్యం నుంచి కాన్వెంట్లో జీవితం గడిపిన ఎమ్మ రహస్యంగా చదివిన నవలల్లోని నాయకి నాయకుల జీవితాన్ని ఎల్లవేళలా ఊహించుకుంటూ యుక్త వయసు వచ్చే వేళకి తండ్రి గృహం చేరింది. చదువు అయిపోయింది. ఇంట్లో ఎమ్మాదే పెత్తనం. తండ్రి పెద్దవాడయ్యాడు. ఎమ్మ తన కాలం అంతా రాబోయే సుందరాంగుని గూర్చి, తను పొందబోయే స్వర్గ సుఖాల గురించి కలలు కంటంలో గడిపేసేది. అటువంటి కలలు కనే కాలంలో చార్లెస్ని చూస్తుంది ఎమ్మ. తండ్రి కాలు విరిగితే కట్టుకట్టడానికి వచ్చిన డాక్టర్ చార్లెస్ ఆమె కంటికి తన కలల్లోని సుందర వ్యక్తిగా, తను ఊహించిన ఆదర్శ వ్యక్తిగా కనపడతాడు. చార్లెస్ ఎమ్మాని చూడటంతో లోకమే మర్చిపోతాడు. అంతవరకు ఏకాకిగా జీవితం గడిపి అందం లేక, తెలివి లేక, ఏదో మంచితనం వల్లనే జీవితం నెట్టుకొస్తున్న చార్లెస్కి ఎమ్మాని చూడటంతో ఆనందపు అంచులు కనపడతాయి. సన్నగా, అతి నాజూగ్గా నీలాలాంటి పెద్ద కళ్లతో ఎమ్మ చార్లెస్ హృదయంలో జ్యోతి వెలిగిస్తుంది. ఊరు బయట పొలాల్లో ఉన్నది ఎమ్మ ఇల్లు. తండ్రి చుట్టూ కూలి పనిచేసే పాటక జనం తప్ప మరొక మగ పురుగు కంటికి కనపడని రోజుల్లో ఎమ్మ కంటికి చార్లెస్ అగుపించాడు. అతన్ని పెండ్లాడటానికి ఎమ్మ అంగీకరిస్తుంది. ఎమ్మ తను పుస్తకాల్లో చదివినట్టు అర్ధరాత్రి చర్చి దీపాల వెలుగులో పెండ్లి కావాలని కోరుకుంటుంది. కానీ ఆ మాదిరి పెండ్లి సానుకూలపడదు. ఎమ్మ వివాహం ఉదయం వేళ అవుతుంది. అంతవరకు జీవితంలో ఏ ప్రత్యేకత లేక, తల్లి తప్ప తనను ప్రేమించి ఆదరించేవారు లేక అతి సామాన్యమైన జీవితం గడుపుతున్న చార్లెస్కి ఎమ్మ రాకతో పెన్నిది దొరికినట్లయింది. కానీ ఎమ్మాకి వివాహానంతరం కొన్ని రోజుల్లోనే భర్త తను కలలుగన్న ఆదర్శ పురుషుడు కాదని, అతనికి లేత వెన్నెల చల్లదనం, కవిత్వపు సొంపు, ఈ మాదిరి జీవితపు సౌందర్యం తెలియదని గ్రహించుకుంది. ఎమ్మ ఏ ప్రత్యేకత కల భర్తకై కలలు కన్నదో చార్లెస్ అటువంటి ప్రత్యేక పురుషుడు కాదు. అతి సామాన్యమైన భర్త, భార్యని ప్రాణాధికంగా ప్రేమించే భర్త. పల్లెటూరులో భర్తకి ప్రాక్టీసు. ఆ పల్లెలో ఏ విధమైన కాలక్షేపం లేదు. పెళ్లి కానంతసేపు కనీసం రాబోయే భర్త గురించి కలలు కనే అవకాశం అన్నా ఉండేది. పెళ్లి అయిపోయింది. ఈ భర్త అతి సామాన్యమైన మనిషి. ఎమ్మాకి జీవితంలో ఏదో అసంతృప్తి. ఆమెను లాలించి కమ్మటి వెన్నెల వేళ అపురూప అందాలు చెవుల్లో చెప్పే పురుషుడు ఎమ్మాకు భర్తగా కావాలి. కనీసం ప్రియుడన్నా దొరకాలి. చార్లెస్ ఎమ్మ పడుతున్న మానసిక అసంతృప్తిని గ్రహించుకోలేడు. అతనికి తను ఇల్లు, సంసారం అన్నీ సంపూర్ణమైన ఆనందాన్ని ఇస్తున్నాయి. అతని జీవితం ఎమ్మ చుట్టూ పెనవేసుకుపోయింది. అట్లా నిస్సారంగా జీవితం గడుపుతున్న రోజుల్లో పక్క ఊరి జమీందారింటి నుంచి బాల్కి ఆహ్వానం వస్తుంది చార్లెస్ దంపతులకి. ఆనాటి బాల్ ఎమ్మ కలలకి కొన్నాళ్ల పాటు గ్రాసం. బాల్ అయిపోయి వారం అయ్యింది. రెండు వారాలు అయ్యాయి. క్రమంగా నెలలు కూడా గడిచిపోయాయి. ఎమ్మ స్మృతి పదంలోంచి బాల్లో ఆ రోజు కనపడ్డ ముఖాలు కూడా చెరిగిపోయినాయి. కానీ బాల్ తాలూకు జ్ఞాపకం మటుకు ఆమెలో నిలిచిపోయింది. ఈలోగా చార్లెస్ని పోరి నాలుగేళ్లుగా ప్రాక్టీస్ చేస్తున్న ఆ పల్లెను వదిలి అంతకంటే పెద్ద బస్తీకి మార్పిస్తుంది ఎమ్మ.
చార్లెస్కి ఆ పల్లెను వదలటం ఇష్టం లేదు. కానీ ఎమ్మా కోరికను త్రోసిపుచ్చే సాహసం అతనికి ఏనాడు లేదు. అందులో గర్భవతిగా ఉన్న ఎమ్మా మాటను అతను కాదనలేడు. పల్లె నుంచి బస్తీకి చేరిన వెనక చార్లెస్ ప్రాక్టీస్ అంత బాగా ఉండదు. కానీ తను తండ్రి కాబోతున్న ఆనందంలో ప్రాక్టీస్ గురించి కూడా చార్లెస్ అట్టే లెక్క చేయడు. ఎమ్మ తనకి మగబిడ్డ కలగాలని, తను కలలుగన్న ఆదర్శాలన్నీ తన బిడ్డలో మూర్తి భవించాలని కోరుకుంటూ ఉంటుంది. విధి ఎమ్మ పట్ల ఎప్పుడూ వ్యతిరేకంగానే ఉంది. ఆమెకు ఆడపిల్ల కలిగింది. ఆ పిల్లకి బెర్తా అనే నామకరణం చేశారు. చార్లెస్ ఆ పాపని ప్రాణ సమానంగా ప్రేమిస్తున్నాడు. కానీ ఎమ్మాకి పాప పట్ల కూడా అసంతృప్తే. మగపిల్లవాడు కాక ఆడపిల్ల కలిగిందని బెర్తా దాది చేతుల్లోనే పెరుగుతోంది. పల్లెటూరు నుంచి బస్తీకొస్తే తమ జీవితాల్లో కదలిక ఏర్పడుతుంది అనుకున్న ఎమ్మ ఆశలు నిరాశలవుతాయి. ఇక్కడ కూడా ఏదో అసంతృప్తి. ఇలా ఉండగా ఎమ్మ లియాన్ని చూస్తుంది. లియాన్ ఆ బస్తీలో ఒక న్యాయవాది తరపున క్లర్క్గా పనిచేస్తున్నాడు. కొంచెం డొక్కశుద్ధి, విగ్రహ పుష్టి ఉన్న లియాన్కి ఈ బస్తీలో కాలక్షేపం అవదు. ఎమ్మ లియాన్ల స్నేహం ఇద్దరికి కాలక్షేపంగా ఉంది. లియాన్ ప్రతి సాయంత్రం ఎమ్మాని కలుసుకుని ఆమెకు పద్యాలు, కథలు చదివి వినిపిస్తూ ఉండేవాడు. భార్య లియాన్తో స్నేహంగా ఉండటం చార్లెస్కి అసూయ కానీ అనుమానం కానీ కలగవు. ఎమ్మ లియాన్లిద్దరికీ మనసులో ఏవేవో కోర్కెలు ఉన్నాయి. తన కోర్కె బయట పెట్టే సాహసం లియాన్కి లేదు. బస్తీలో అతని పని అయిపోయింది. తిరిగి ప్యారిస్ వెళ్ళిపోయాడు. అలా అతను వెళ్ళిపోవటం ఎమ్మాకి ఎంతో బాధ అనిపించింది. అచ్చం కలలో పురుషుడు మాదిరి తనపై ప్రేమనైనా వ్యక్తం చేయక వెళ్ళిన లియాన్ గురించి ఆమె ఊరికే ఆవేదన పడుతుంది. ఇటు లియాన్కి ఎమ్మ ఆదర్శ స్త్రీ. అట్లా రోజులు గడుస్తుండగా ఒకరోజు రుడాల్ఫ్ చార్లెస్ డిస్పెన్సరీకి వస్తాడు. చార్లెస్కి కట్టుకట్టడంలో సాయం చేస్తున్న ఎమ్మాని చూసి రుడాల్ఫ్ ఆశ్చర్యపడతాడు. అతి సామాన్యంగా ఉండి ఆఖరికి చక్కటి బట్టలు వేసుకుని నీటుగా ఉండటమైనా చేతకాని డాక్టర్కి ఇంత అందమైన భార్య ఎలా దొరికిందా అని రుడాల్ఫ్కి ఆశ్చర్యం. రుడాల్ఫ్ విలాస పురుషుడు. అందమైన స్త్రీలని అతను చూశాడంటే అతను వారితో స్నేహం చేసుకోకుండా ఉండడు.
అసలు స్త్రీలతో స్నేహం చేసుకోవటం కంటే స్నేహం అయ్యాక వారిని వదిలించుకోవటం కష్టం అనే తరహాకి చెందిన మనిషి రుడాల్ఫ్. ధనికుడు, అందగాడు, విలాస పురుషుడు అయిన రుడాల్ఫ్ ఎమ్మాకి ఏవేవో సుందరమైన ఆమె కలల్ని జ్ఞప్తికి తెస్తాడు. మార్కెట్ రోజున రుడాల్ఫ్ని ఎమ్మ మళ్ళా చూస్తుంది. ఆ పైన ఆమె ఆరోగ్యానికై ప్రతిరోజు గుర్రం మీద షికారుకి తీసుకెళ్తుంటాడు రుడాల్ఫ్. షికారుతో ప్రారంభమైన వారి పరిచయం ప్రేమలోకి మారుతుంది. ప్రతి రాత్రి తమ తోటలో రుడాల్ఫ్ను కలుసుకుంటుంది ఎమ్మ. ఆమెలో అమితమైన ఉత్సాహం, ప్రతి పని మీద శ్రద్ధ, చార్లెస్ మీద ప్రేమ, జాలి. ఈ మార్పు భార్యలో ఎందువల్ల కలుగుతుందో భర్త గ్రహించుకోలేకపోతాడు. అందమైన స్త్రీలని తనకు లొంగేదాకా వారిని వెంటాడి ఆ పైన వారి మీద ఆఖరికి దయ కూడా చూపకుండా వారి కర్మానికి వారిని వదిలే రుడాల్ఫ్ క్రమంగా యమ్మ మీద విముఖత్వం చూపటం మొదలెడతాడు. అతన్ని వదలలేక తన నుంచి అతను దూరం అవుతాడేమోనన్న భయంతో యమ్మ రుడాల్ఫ్కి ఖరీదైన బహుమతులు వగైరా రహస్యంగా ఇస్తూ ఉంటుంది. అదేకాక ఆమె తన అందం ఇనుమడింప చేసుకుని రుడాల్ఫ్ని కట్టివెయ్యాలని బట్టల మీద, సువాసన ద్రవ్యాల మీద ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటుంది. ఈ మాదిరి ఖర్చులకి ఆ ఊళ్ళో ఉన్న ఒకానొక వడ్డీ వ్యాపారస్తుడి వద్ద భర్తకు తెలియకుండా ఎక్కువ వడ్డీ మీద అప్పులు చేస్తూ ఉంటుంది. ఈ భర్త నుంచి, నిస్సారమైన ఈ సంసారాన్ని నుంచి తనని దూర తీరాలకు తీసుకువెళ్ళమని వేడుకుంటుంది ఎమ్మ. రుడాల్ఫ్ ఆమెని ఆట వస్తువుగా చూస్తాడే గాని ఆమె కోసం తన జీవితం చిక్కుల్లోకి లాక్కోడు. ఒక రోజున పారిపోయేందుకు ఎమ్మాని సిద్ధంగా ఉండమని అదే సమయానికి ఆమెకు ఉత్తరం అందజేసి ఎమ్మ నుంచి పారిపోతాడు రుడాల్ఫ్. రుడాల్ఫ్ చేసిన మోసానికి ఎమ్మ తట్టుకోలేకపోతుంది. మేడ మించి దూకపోతున్న ఎమ్మాని చార్లెస్ రక్షిస్తాడు. ఎమ్మాకి చాలా జబ్బు చేస్తుంది. ఒకవైపు ఎమ్మ జబ్బుకై ఖర్చులు, మరోపక్క పనివాడి కుంటికాలు బాగు చేసేందుకై చేసిన ఆపరేషన్ కుదరక వాడి కాలే కొట్టివేయాల్సి వస్తుంది. దాంతో చార్లెస్ ప్రాక్టీస్ చాలా చెడిపోతుంది. ప్రాక్టీస్ లేకపోతే డబ్బు రాదు. చార్లెస్ కూడా ఎమ్మ తెచ్చిన వడ్డీ వ్యాపారస్తుడి వద్దే డబ్బు తెస్తాడు. ఎమ్మ జబ్బు నుంచి కోలుకుంటుంది. కానీ ఆమెకి చార్లెస్ మీద కోపం, అతను తన పట్ల చూపుతున్న ప్రేమాభిమానాల మీద ద్వేషం. వీటితో ఆమె ఆరోగ్యం చెడిపోతుంటుంది. ఇలా ఉండగా పక్క ఊరికి ఆపెరాకి భర్తతో పాటు వెళ్ళి అక్కడ లియాన్ని చూస్తుంది ఎమ్మ.
మొదటిసారి వారి పరిచయం స్నేహంగానే నిలిచిపోయింది. రెండోసారి ఎమ్మ రొడాల్ఫ్ని మర్చిపో చూస్తుంది. లియాన్కి పూర్వం కంటే స్త్రీల పట్ల ధైర్యం, అనుభవం కలిగాయి. పియానో పాఠాలు నేర్చుకునే వంకతో ప్రతి వారాంతంలో రెండు రోజులు లియాన్తో గడుపుతుంది ఎమ్మ. పొరుగురిలో ఇంటికి అద్దె, రానుపోను ఖర్చులు, పైపెచ్చు లియాన్కై ఆమె ఇచ్చే బహుమతులు, ఇవి కాక ఖరీదైన దుస్తులు, సువాసన ద్రవ్యాలకై ఖర్చు, వీటన్నిటి కోసం ఎమ్మ శక్తికి మించిన వడ్డీతో వ్యాపారస్తుడి వద్ద వేల సంఖ్యలో అప్పులు చేస్తుంది. అటు చార్లెస్కి తన భార్య ప్రవర్తన, ఆమె చేసే అప్పులు తెలియటం లేదు. అతను గుడ్డిగా భార్యని ఆరాధించి ప్రేమిస్తున్నాడు. ఎమ్మాలో రొడాల్ఫ్ పరిచయంతో పతనం ప్రారంభం అయింది. ఆమెలోని పతనావస్థ చాలా దూరం తీసుకెళ్తోంది. ఒకరోజు ఎమ్మ లియాన్ని కలుసుకుని పొరుగురి నుంచి ఇంటికొచ్చే వేళకి వడ్డీ వ్యాపారస్తుడు కోర్టు ద్వారా పంపిన సమన్లు టేబుల్ మీద కనపడతాయి. సమన్ కాగితాలు చూశాక కానీ ఎమ్మ తను ఏ స్థితికి వచ్చింది, భర్తను తను ఎలా సర్వనాశనం చేసింది తెలిసిరాదు. అప్పుడు తెలిసి మట్టుకు ఏం లాభం? ఆడది పదివేలు ఎక్కడ నుంచి తేగలదు? రెండు రోజుల టైంలో పదివేలు తీర్చకపోతే ఇంట్లో సామాను, తమ సర్వస్వం వేలం అవుతుంది. పాపం చార్లెస్కి ఆమె చేసిన ద్రోహం తెలియనే తెలియదు. అటు లియాన్ వద్దకు పరుగెత్తింది. అతడు మొండి చెయ్యి చూపుతాడు. తను ప్రేమించి సర్వం అర్పించి ఆఖరికి ఎవరి కోసం అప్పులు చేసిందో ఆ రుడాల్ఫ్ కాళ్ళ మీద పడి వేడుకుంటుంది. లాభం లేకపోతుంది. వడ్డీ వ్యాపారిని కొన్నాళ్ల పాటు ఆగమని పడుతుంది. తన ప్రార్థన నిష్ప్రయోజనమైంది. ఆ అప్పుల నుంచి బయటపడే అవకాశం లేక, తను చేసిన ఖర్చుల వల్ల కలిగిన అనర్థాన్ని తప్పించలేక భర్త డిస్పెన్సరీలో ఉన్న ఆర్సెనిక్ మింగుతుంది ఎమ్మ. భర్త ఇంటికొచ్చాడు. అతని జీవితం మహాసముద్రంలా ఉంది. ఇటు అప్పుల్లోంచి బయటపడే ఎత్తులేదు, అటు భార్య మరణవేదన పడుతుంది. డాక్టర్లు వచ్చారు, ఆమెను బతికించలేకపోయారు. అప్పుల్లోంచి, కలల్లోంచి, భర్త నుంచి, మోసం చేసిన ప్రియుల నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది ఎమ్మ. ఎమ్మ మరణంతో చార్లెస్ కూడా మానసికంగా మరణిస్తాడు. ఉన్న నాలుగు అమ్మి భార్య అప్పులు తీరుస్తాడు. ఒక మధ్యాహ్నం ఎండలో బీచి ఒడ్డున కూర్చున్న చార్లెస్ అలానే ప్రాణాలు వదులుతాడు. కలలు కన్న ఎమ్మాకి డాక్టర్కి కూతురు అయిన బెర్త ఎదిగి పెద్దదై పొట్టకూటికి బట్టల మిల్లులో కూలి పిల్లగా కుదురుతుంది. జీవితంలో అన్నీ ఉండి ఉన్నవాటితో తృప్తి పడక ఏవేవో ఆనందాల అంచుల కోసం ప్రాకులాడే ఎమ్మ జీవితాన్ని తలుచుకుంటే ఎవరి మనసు కలత చెందదు.
గస్టావ్ ఫ్లాబెర్ట్ నవల మదాం బోవరీ నవల పరిచయం విన్నారు కదా ఫ్రెండ్స్. ఎమ్మ లాంటి స్త్రీలు మన కళ్ళ ముందు కూడా ప్రత్యక్షమవుతూ ఉంటారు కదా. నాకు కూడా ఎందరెందరో స్త్రీమూర్తులు కళ్ళ ముందు కదులాడారు. ఇది విశ్వజనీయమైన పాత్రలతో కూడుకున్న నవల. భాష ఏదైతేనేం భావం ఒకటే కదా, జీవితాలు కూడా ఒకటే కదా. అందుకనే మనం విశ్వ సాహిత్యాన్ని మనసు పెట్టి శ్రద్ధగా చదవాలి. ఇలా అవకాశం వచ్చినప్పుడు వినాలి. ఈ నవల పరిచయం మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ నవలా పరిచయాన్ని చేసిన వారు శ్రీమతి మాలతి చందూర్. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రమదావనం శీర్షిక క్రింద వెలువడిన వ్యాస పరంపర నుంచి ఈ నవలా పరిచయాన్ని మీకు వినిపించాను. ఈ పరిచయాలు వినిపించటంపై కాపీరైట్ సమస్యలు ఏమైనా ఉన్నాయడలా కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.